రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలని రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. ఆదివారం ఆషాఢమాసం సందర్భంగా సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలంలోని తిగుల్ నర్సాపూర్ గ్రామంలోని శ్రీ కొండపోచమ్మ అమ్మవారిని రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం దేవాలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆషాఢమాసం పురస్కరించుకుని శ్రీ కొండపోచమ్మ అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందని సూచించారు. తల్లి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని మొక్కుకున్నట్లు తెలిపారు.
కొండపోచమ్మ తల్లిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. గతంలో కూడా చిన్నప్పటి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. కానీ ఈరోజు ఒక రాజ్యసభ సభ్యుడిగా అమ్మవారి ఆశీస్సులతోని, కొమురవెల్లి మల్లన్న ఆశీస్సులతోని ఈరోజు రాజ్యసభ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆశీస్సులతోని, అదేవిధంగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, వేణుగోపాల్ గారు, ముఖ్యంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు రాజ్యసభ రావడం జరిగింది. నేను అందరినీ ఆశీస్సులతో ఈరోజు రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత అమ్మవారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. అందరూ మంచిగా ఉండాలని, అంతా రాష్ట్రానికి మంచి మేలు జరగాలని కూడా అమ్మవారిని కోరుకుంటున్నాను.